గాడ మోటార్లు ఎత్తుంది బుద్ధ నిలవాడు, దాన్ని నిలవాడు.
ఓకే అర్థమైంది అర్థమైంది. ఓకే కొంచెం
ఇటు పటాపట కావాలా మనం ఆడికి అందాలా అంటాము.
ఏడికి ఏడికి
గ్రామ సభ,
మీటింగ్లు ఉన్నాయి. ఏం మీటింగ్?
గ్రామ సభ మీటింగ్ ఇవ్వాలి మొత్తం. గ్రామ సభ పెట్టక
అందరూ పోవచ్చునా?
పో చూడ పోలైంది ఈయన వాళ్ళు కావచ్చు. ఊరు ఊరు మీటింగ్ అది
అటమైన పోవచ్చు, లేకపోతే లేదు. నిన్న వనస్పట్ల అయిందట, అందుకోసం నిన్న
24 తారీఖు దాకా ఉన్నది గ్రామ సభలు.
మంచిగా కూర్చుంది, మస్తు టైట్ అయింది.
ఎలా రాపించుకుని మాకు ఎందుకు రాలేదు?
వాళ్ళు రాసిచ్చిందే? వాళ్ళు ఏది రాసిచ్చిర్రు? మొన్న అనామత రాసుకపోయారు కదా, ఏమి ఇయ్యలేరు.
ప్రజాపాలంది అది మనకు గప్పుడు ఒకసారి రాలేరా సంవత్సరం కింద?
ఏం పడా అవి ఆడున్నాయో
ఇక ఫ్రీ గాసు అది ఇది అనుకోని ఇంటింటికి రాసుకోలేరా? గీత కాగితాలు ఇచ్చారు మనకు.
ఏం పడా బియ్యం వస్తలేవు. మా గొల్లపల్లి నర్సు అల్లునికేమో పేరు వచ్చిందట, మాకేమో రాలేదట. అంటే మా కోడలు ముందు వచ్చిందా, అల్లుడు ముందు వచ్చిండా?
అవన్నీ కాదు కానీ మాకు ఎందుకు రాలేదు? వీళ్ళ పేరు వాళ్ళ పేరు ఏం చెప్పొద్దాడ?
అవు చెప్పిపోయిండట నేను ఇంట్లో పొంటి వచ్చి. మరి మాకు కూడా రావాలి కదా, మాకు ఏమి రాకుండా కానీ ఆలయాలకు బియ్యం అయితే చాలు. వాళ్ళ కరట వాళ్ళకి వచ్చి, మా కరట మాకు వచ్చి, ఆలయాలకు బియ్యం అయితే వాళ్ళు గంజి పోయి అన్నాడు, మా కిలోలు మేము తెచ్చుకొని తింటాం. అన్నీ ఒక్క తాడ అంటే వాళ్ళు ఇస్తారా? ఓడియ్యడు, ఏ కొడుకు కాదు, ఏ కోడలు కాదు, ఏ బిడ్డ కాదు, ఏ అల్లుడు కాదు.
టీకా టీకా
మరి ఆ 4 కిలోలు ముసలోని 4, అయ్యో 4 అంటే 8 కిలోలు
టీకా టీకా మిషన్ చాలా అయినప్పుడు వస్తుంది మరి ఇలా.
ఓ 15 రోజులు తినచ్చు.
ఇప్పుడు రాదు ఈ మధ్యలో ఏం లేదు.
ఆయన ఐషోలే ఉంచుకుంటారు అంత ఒక తడత్తి.
ఇక పనులు తీరా పనులు తప్ప ఇంటి పడి పెట్టు.
పెడతా ఒక్క నిమిషం. అందా ఈయన జారి పడుతుంది,
వాళ్ళు ఏం పడదురా,
ఆయన తర్వాత కప్పితే నీ కాలే పడుతుంది,
అదేం పడదు కానీ పట్టి పెట్టి నేను చెప్తా.
ఆల్రెడీ పాన పైన కూడా పడుతుంది.
పానలు పడతాయి.
లూజ్ ఒకటి బాగా లూజ్ చేసి సొరగొట్టు.
ఇప్పాలి ఇక ఇంకేం.
ఏ అసలు లేదు, సొరగొట్టు మీకే లేదు.
ఓకే ఓకే
లోజే ఉన్నాయి ఎల్మాన్
ఇంకొంచెం మన పట్టాయి.
పడుతుంది.
రెడీనా? కొత్త మంచిగా ఉంది. కొత్త వేసుకునే పీకినప్పుడు అలా కొత్త వేసుకోవాలి. జంగి
ఏ మంచిగా ఉంటే అవే పెడతాం కానీ అది గుద్దులకు పోయి ఒక సైడ్ మొత్తం పడతలేదు. అది మొన్న అనారుగా అవి కూడా అయింది.
ఇంట్లో ఉన్నది ఓ పైపు అట్లని
పైపా
టైట్ చేయండి ఇప్పుడు.
అవి అవి నట్లు నట్లకు నట్లే వీకినావు కదా, అట్లనే పెట్టిరా పైపు.
అని
అవి ఉన్నాయి
టైట్ చేయను అంటున్నా.
నేను బీకలే అటే గిటాయి
ఓలు వీకిరు మరి అది
గా పొక్కలకి వెళ్ళి తెచ్చి గీ పొక్కలు పెట్టినప్పుడు పెట్టిన మళ్ళీ వీకలే మోటార్ ఇది.
ఒక లెంత్తోని ఆ నట్లు అట్లనే ఉన్నాయి.
గివిడితోటి ఉందా?
అటుకు మీద ఉన్నాయి ఇప్పుడు.
అవి తీసాలక అటగ పెట్టి ఏం పాడైంది.
ఏం పాడైంది?
నేను కంపల్సరీ తీస్తా. అది ఎంత కష్టం, మొన్న ఎంత కష్టమైంది అనుకున్నావు వీటిని తీస్తాను తీయలేమురా మనం బీరు వస్తుంది.
మాకేమో తెలియకపోయే.
వీటిని సాఫ్ చేసినాం, ఉన్నదాన్ని సాఫ్ చేసినాం.
దానికి బాగా టైం తీసుకుంది.
అట్లా తీయదాలకి ఏం చేస్తారంటే పక్క పెడతారు ఫస్ట్. అది తీసి గది తీసి ఆడి
రౌతు దగ్గర పెడదాం.
రౌతు ఇటు ఆ పాన తీసి రౌతు దగ్గరికి టేప్ తీసి
అది నడుతుందా నడవా? షేకి అయ్యవా?
అయ్యో చెక్ చేసి మంచిగా పడిపోయింది. అలా కొద్ది తెచ్చిపోద్దాం దూరంకి వెళ్ళి మంచిగా పడుతుంది.
ఇక్కడ మూతిస్తే వస్తుంది అసలు.
ఈ మూత నీతానే ఉంటుంది నీళ్ళు పోసేది. మంచిగా
ఇక్కడికి వెళ్ళి పోతే అక్కడికి అటు వెళ్తాయి నీళ్ళు.
ఇలా 2-3 లీటర్ నీళ్ళు పడతాయి అంటే మొన్న
4 లీటర్ పడతాయి.
2-3 కిలోలు ఉంటుంది అది.
ఒక్క సుక్క కింద పోకుండా పోతుంది కదా, ఇస్తుంటే ఎన్ని డబ్బులు పడతాయి లేక పెట్టి.
ఈ నీళ్ళు మంచిగా ఉన్నాయి ముంచితే. మరి నేను లోతుంటే ముంచి ఒక డబ్బా పట్టుకోపోతామా నడుతుంది.
వాళ్ళు బంద్ పెట్టి అసలు మందు కొట్టిర్రు కదా. నీళ్ళు కాడితే డబ్బా కూడా మీకు పైన నీళ్ళు ఉంటే ఇటే వస్తాయి, నువ్వు ఆయన్ని పోతాయి మూడు నడకపోతే.
పీకు పీకు ముత్తది
నేను పోసినాక అటు వెళ్తాయి, ఇక్కడ వెళ్తాయి నీళ్ళు.
ఎటే
అటు ఇంకో తూటు ఉంటుంది చూడు,
గీది గీది కదా నిండితే మెల్ల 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 వస్తుందా?
నీళ్ళు అయితే కారుతున్నాయి.
సగం మీద నీళ్ళు పడతాయి. ఇలా
కొంట పోతే
బీరా కళ్ళు ఇదా అన్న పోతున్నావు
బీరు తాగిస్తున్నా మోటార్కు మంచిగా నడాలని.
అంటే బీరా అయిపోతే స్పీడ్ పోతుందా? జర స్పీడ్.
మామూలు సంపది.
ఆహా జర దానికి కూడా నిశక్తి అన్నాడు మోటారు.
4 గేర్ల వాడుతుంది.
అస్సలు దొరికి కాళ్ళు బీర్స్ చలి అను.
అరే ఒక ఫోటో కొట్టరా. ఇది లైట్ బీరు అయితే ఉన్నది ఎవరు, ఇది దీని పేరే ఉన్నది.
గ్రీన్.
అది కట్ చేసి ఒక.